Hi friends, Force Reddy ఛానల్కు స్వాగతం. నేను మీ అమర్. ఈరోజు మనం తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే స్వాప్ hMFS అనే ఆప్షన్ మన దాంట్లో న్యూ లాంచ్ అయింది. దాని గురించి మనం తెలుసుకుందాం. దానికంటే ముందు మన దగ్గర ఇప్పుడు ఉన్న స్వాప్ చేయక ముందుకు మన దగ్గర ఎన్ని Meta Force కాయిన్లు ఉన్నాయి, స్వాప్ చేశాక ఎన్ని ఉన్నాయో కూడా తెలుసుకోవాలి. కాబట్టి అది స్వాప్ అయిందా లేదా, మనకు వచ్చినా లేదా కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఫస్ట్ మన దగ్గర ఎన్ని ఉన్నాయో చూడండి. ఇక్కడ 325.25 ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మనం ఇప్పుడు ఏదైతే ఉందో ఇక్కడ 3 లైన్స్ మనం యూనివర్స్లోనే క్లిక్ చేయాలి. అది స్వాప్ అనేది చేసుకోవాలంటే హోమ్ పేజ్లో కాదు, కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 3 లైన్స్ మనం క్లిక్ చేసినట్టయితే ఇక్కడ వ్యాలెట్ ఉంది కదా, వ్యాలెట్ మీద మనం క్లిక్ చేయాలి. వ్యాలెట్ మీద క్లిక్ చేశాక మనకి ఇక్కడ అన్ని ఆప్షన్స్ వస్తాయి. Trade MFS, transfer, hold MFS and swap MFS ఉంది కదా, అది ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిందనమాట. చూడండి ఇది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ స్వాప్ అనేది కాకుండా ఓల్డ్లోకి వెళ్దాము. ఓల్డ్లోకి వెళ్ళాక మనకి ఇక్కడ కనబడతాయి అన్నమాట. మన దగ్గర హెచ్ఎంఎఫ్ఎస్లో ఎన్ని ఉన్నాయి, మనం ఎన్ని స్వాప్ చేసుకోవాలని మనకు తెలియాలి కదా ఫస్ట్. దాని గురించి మన దగ్గర HMFS 1 కానీ 2 కానీ ఏది ఉన్నా సరే ఇప్పుడు ఇలా మొత్తం మనకు కనబడుతుంది. ఇది కింది రిలీజ్ కానీ, రిలీజ్ నేను అంటే దీంట్లోకి వెళ్ళి రిలీజ్ చేసుకున్నవి మాత్రం HMFS 1 ఉంది నా దగ్గర, HMFS అనే 1 అనే ఉంది. దాన్ని మనం ఏం చేస్తామంటే స్వాప్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న వీటిలల్లో మనం రిలీజ్ చేసుకోవాలంటే ఏం చేయాలి, టేక్ HMFS కొడితే ఇందులో ఉన్న 47.6 మనకు వచ్చేస్తాయి. కాదు నాకు దాంట్లో 6 కావాలి, 5 కావాలి, నాకు ఒకటే కావాలి, నేను టెస్ట్ చేసుకుంటాను అంటే గెట్ HMFS 2 ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇగో ఇక్కడ గెట్ HMFS 2 పైన క్లిక్ చేసి అక్కడ మనం సెలక్షన్ మనము అంటే మనం టిక్ చేసుకోవాలి. ఎంత 2 కావన్నా 2 అని, 3 కావన్నా 3 అని చేసుకోవాలి. అప్పుడు ఎస్ అని కొట్టేసేస్తే అప్పుడు మనకు అవి రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయ్యి మనకి ఎక్కడొచ్చి యాడ్ అవుతాయి, ఇగో ఇక్కడ వచ్చి యాడ్ అవుతాయి. ఏది కావాలంటే అది. 1 రిలీజ్ చేసుకుంటే 1 యాడ్ అవుతుంది, 2 రిలీజ్ చేసుకుంటే 2 యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రిలీజ్ చేసుకున్నాక మనకు ఇది HMFS 1గా ఉంది కదా, MFSగా మారాలి అంటే మనం చేయాల్సింది ఇక్కడ కొద్దిగా బ్యాక్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేయాల్సి వస్తుంది. ఇగో ఇక్కడ స్వాప్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇగో ఇక్కడ బ్యాలెన్స్ 1 అని చూపిస్తుంది కదా మీకు. ఇక్కడ చూడండి, బ్యాలెన్స్ 1 అని ఉంది కదా. ఇక్కడ ఆల్రెడీ మనం hMFS 1 ఉంది కదా, 1 మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ 1 ఉంది కాబట్టి 1 చూపిస్తుంది. 2 ఉంటే 2 కూడా చూపిస్తుంది మీకు. ఎవరికైతే 2 ఉందనుకోండి 2 కూడా చూపిస్తుంది. ఇప్పుడు 1 ఉంది కాబట్టి 1 చూపిస్తుంది. నేను మనం దగ్గర 1 ఉంది, ఇక్కడ బ్యాలెన్స్లో 1 అని ఉంది కాబట్టి మ్యాక్స్ కొట్టేసేస్తున్నా. అక్కడ 1 అని వచ్చేసింది మనకి. అంటే ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం. hMFS 1 అక్కడ ఇచ్చేసి మన ప్రాజెక్టుకి ఇచ్చేసేసి మనం MFSను తీసేసుకుంటున్నాం అనమాట. ఇది ఎక్కడ మనం ఇంతకుముందుకు ఏం చేసేవాళ్ళం, 4DEX దాంట్లోకి వెళ్ళి మన HMFSలు ఉంటే మన MFS కావాలి అనుకుంటే అక్కడ అమ్మేసేవాళ్ళం. అలా కాకుండా ఇక్కడనే మార్చుకునే అవకాశం మనకి ఇప్పుడు కొత్తగా వచ్చింది. అది ఇప్పుడు ఇలా మార్చేస్తున్నాం అనమాట. ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం, MFS తీసుకొని hMFS ఇచ్చేస్తున్నాం ఇక్కడ. అలా మనం ఎక్స్చేంజ్ మీద క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ కన్ఫామ్ వస్తుంది. కన్ఫామ్ మీద క్లిక్ చేసినట్టయితే కన్ఫామ్ అయిపోతుంది. కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. అయిపోయింది, ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయిపోయింది. చూడవచ్చు ఇప్పుడు మనకు అక్కడ లోపల hMFS కనబడుతున్నాయా లేదా. ఓల్డ్ MFSలోకి వెళ్దాం. మళ్ళీ ఇక్కడ 1 అనేది ఉంది. రీఫ్రెష్ చేసినట్టయితే అది వెళ్తుంది. చూద్దాం, రీఫ్రెష్ చేద్దాం. చూడండి, మనం ఇంతకుముందుకు చూసినప్పుడు 325.25 ఉండే. మనం ఒక hMFS అక్కడ ఇచ్చేసి మనం ఏం చేసుకున్నాం, MFSని తీసేసుకున్నాం. కాబట్టి ఇక్కడ చూడండి 6గా మారింది, 326.25గా మారింది అనమాట. అలా మనం అనేది మార్చుకోవచ్చు. అక్కడ 4DEXలోకి వెళ్ళి సేల్ అనేది చేయకుండా ఇక్కడనే మార్చుకునే అవకాశం మనకి ఇప్పుడు వచ్చిందనమాట. ఇంకా ఏదన్నా అప్డేట్ వచ్చినా మనం ఎప్పటికప్పుడు నా ఛానల్ను మీరు చూస్తూ ఉండండి. నేను ఏ కొత్త అప్డేట్ వచ్చినా మీకు అందించే ప్రయత్నం చేస్తాను, మ్యాక్సిమం అందించే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి నా ఛానల్ Force Reddy ఛానల్ను మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.